వరుస సిరీస్లతో ఎడతెరిపి లేకుండా క్రికెట్ ఆడుతున్న భారత కెప్టెన్ విరాట్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినిచ్చారు. ఈ నేపథ్యంలో న్యూజిలాండ్తో జరుగుతున్న ఐదు వన్డేల సిరీస్లో చివరి రెండు వన్డేలకు, ఆ తర్వాత జరిగే టీ ట్వంటీ సిరీస్కు కోహ్లీ అందుబాటులో ఉండడని, అతడి స్థానంలో rohith sharma సారథ్య బాధ్యతలు నిర్వర్తిస్తాడని బీసీసీఐ తెలపడం జరిగింది. గత కొన్ని నెలలుగా విరామం లేకుండా క్రికెట్ ఆడుతున్నందున పని భారాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విశ్రాంతి ఇచ్చినట్లు సెలక్షన్ కమిటీ, టీం మేనేజ్మెంట్ వెల్లడించింది. కోహ్లీ స్థానంలో ఎవరిని ఎంపిక చేయటం లేదని కూడా బీసీసీఐ పేర్కొంది. ఐదు వన్డేల సిరీస్ ముగిసిన తర్వాత మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. అయితే గత కొన్ని నెలలుగా కోహ్లీపై పని ఒత్తిడి పెరిగింది. ప్రస్తుతం అతడికి విశ్రాంతి అవసరం. అదేవిధంగా భారత్లో ఆస్ట్రేలియాతో జరిగే సిరీస్కు కోహ్లీ సన్నద్ధం కావాలి. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని సీనియర్ సెలక్షన్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది అని బీసీసీఐ మీడియాకు వెల్లడించింది. సో న్యూజిలాండ్తో జరుగుతున్న ఐదు వన్డేల సిరీస్లో చివరి రెండు వన్డేలకు, ఆ తర్వాత జరిగే టీ ట్వంటీ సిరీస్కు కోహ్లీ అందుబాటులో ఉండడన్నమాట. ఇక Napier లో జరిగిన తొలి వన్డేలో టీమిండియా ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందిన విషయం తెలిసిందే.